నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ లో ఉన్న కువైటీ పౌరులు ఎవరైతే ఉన్నారో ధనవంతులు అన్న విషయం అందరికీ తెలిసిందే. అటువంటి ధనవంతులు కూడా ఇటీవల కాలంలో దొంగతనాలకు పాల్పడుతూ ఉన్నారు. కువైట్లోని కొంతమంది కువైటీలు ఎవరైతే ఉన్నారో ప్రవాసులను బెదిరించి దోచుకోవడం, అలాగే కొన్ని ఇళ్లల్లో దొంగతనాలకు పాల్పడుతూ ఉన్నారు. తాజాగా ఒక దొంగను పోలీసులు అదుపులోకి తీసుకున్న తర్వాత అతను కువైటీ అని తెలుసుకొని షాక్కు గురయ్యారు. అతను చేసిన దొంగతనం ఏంటో మీకు ఇప్పుడైతే చెప్తాను. వివరాలేకి వెళితే కువైట్లోని వాహనాల టైర్ల చోరీకి సంబంధించిన 5 కేసులను Hawalli governorate investigation and enquiry విభాగం పరిష్కరించింది. అలాగే ఒక కువైటీ యువకుడిని అదుపులోకి తీసుకుంది. అలాగే అతను కువైట్లోని లగ్జరీ వాహనాల నుంచి లగ్జరీ కార్లు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క కార్ల టైర్లను దొంగిలించినట్లు అంగీకరించారు. ఆ పైన వాటిని సోషల్ మీడియాలో ప్రచారం చేసి విక్రయిస్తూ ఉన్నట్లు తెలిపాడు. అలాగే ప్రకటనలోని నిర్దిష్ట అభ్యర్థనల ఆధారంగా టైర్లను లక్ష్యం చేసుకున్నానని చెప్పి త్వరిత విక్రయాల కోసం అధిక డిమాండ్ ఉన్న టైర్లను ఎంపిక చేసుకొని వాటిని దొంగలించడమే నా యొక్క లక్ష్యమని చెప్పి ఆ యొక్క కువైటీ యువకుడు వివరించాడు. దొంగతనాలను సులభతరం చేసేందుకు దొంగలించిన టైర్లను రవాణా చేసేందుకు ఒక వ్యాన్ను అద్దెకు తీసుకున్నానని చెప్పి లగ్జరీ వాహనాల నుంచి టైర్ల దొంగతనాలు పునరావృతమయ్యే ఫిర్యాదులు ఎక్కువైన తర్వాత పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. అటువంటి వాహనాలను పార్క్ చేసిన ప్రాంతాలను పర్యవేక్షించడానికి ఒక బృందాన్ని కూడా పోలీసులు నియమించడం జరిగింది. ఎక్కడైతే లగ్జరీ కార్లు ఎక్కువగా ఉంటాయో అక్కడ ఒక టీం నైతే ఏర్పాటు చేయడం జరిగింది. ఆ యొక్క టీం పనిలో ఉండగా ఒక కువైటీ యువకుడు ఒక కారు దగ్గరికి చేరుకోవడం జరిగింది. కారు దగ్గరికి చేరుకున్న తర్వాత అహ్మదీ గవర్నరేట్లో ఒక కారు దగ్గరికి చేరుకున్న తర్వాత ఆ యొక్క కువైటీ యువకుడు ఆ యొక్క కారు టైర్లను దొంగిలించడం ప్రారంభించారు. వెంటనే అక్కడ ఉన్న పోలీసుల టీం ఏదైతే ఉందో అక్కడికి చేరుకొని ఆ యొక్క కువైటీ యువకుణ్ణి రెడ్ హ్యాండెడ్ గా అరెస్టు చేయడం జరిగింది, పట్టుకోవడం జరిగింది. అతని పైన కేసు నమోదు చేసుకుని విచారిస్తూ ఉన్నట్లు పోలీసులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.